నమస్తే, welcome to Swatantra Focus. నేను ప్రియా శర్మ. కొత్త సంవత్సరం దేశ ప్రజలకు ఇస్రో ఒక గుడ్ న్యూస్ చెప్పింది. pslv c fifty eight ప్రయోగాన్ని విజయవంతం చేసింది. ఇదిలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా అంతరిక్ష పర్యాటకానికి డిమాండ్ పెరుగుతోంది. రోదసి యాత్రలపై ప్రజలకు ఆసక్తి ఏర్పడింది. భారత్ కూడా అంతరిక్ష పర్యాటకంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. మరో ఆరేళ్లలో భారతదేశంలో స్పేస్ టూరిజం ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే సామాన్యుడికి అందుబాటులో అంతరిక్ష పర్యాటకం ఉండదు అని చెప్తున్నారు ఇస్రో శాస్త్రవేత్తలు. ఇటువంటి అంశాలపై ఇవాల్టి Swatantra Focus. కొత్త ఏడాదికి అనూహ్య విజయంతో స్వాగతం పలికింది భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష పరిశోధనా కేంద్రం నుంచి ప్రయోగించిన pslv c fifty eight ప్రయోగం సూపర్ డూపర్గా హిట్ అయింది. కృష్ణ బిలాలకు సంబంధించి విస్తృత అధ్యయనం చేయడమే xposat mission ప్రధాన ఉద్దేశమన్నారు ఇస్రో సైంటిస్టులు.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ మరో అద్భుత విజయాన్ని నమోదు చేసుకుంది. కొత్త ఏడాది ప్రారంభంలోనే వావ్ అనిపించే ఈ అద్భుత విజయాన్ని ఇస్రో సాధించింది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ కిందటేడాది అనేక సక్సెస్లు తన ఖాతాలో వేసుకుంది. వీటిలో చంద్రయాన్ త్రీ ప్రముఖమైనది. చంద్రయాన్ త్రీ ప్రయోగంతో అంతర్జాతీయంగా ఇస్రో తన సత్తా చాటింది. ఈ నేపథ్యంలో మొట్టమొదటి శాటిలైట్ pslv fifty eight విజయవంతంగా నింగిలోకి ప్రవేశపెట్టింది. నాలుగు వందల ఎనభై కిలోల శాటిలైట్ను నింగిలోకి తీసుకువెళ్లింది. కాగా ఎక్స్రే మూలాలను అన్వేషించడానికి xposat ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెట్టారు. నిర్ణీత సమయానికి టేకాఫ్ అయిన pslv fifty eight ఉపగ్రహం మొదటి అలాగే రెండవ దశలను విజయవంతంగా పూర్తి చేసుకుంది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థకు విజయాలు కొత్త కావు. ఇటీవలి కాలంలో అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడుతూ వరుస ప్రయోగాలు చేస్తోంది ఇస్రో. భారత్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చంద్రయాన్ త్రీ మిషన్ విజయవంతమైంది. ఐదేళ్ల కిందటి చంద్రయాన్ టూ వైఫల్యాల నుంచి ఇస్రో సైంటిస్టులు గుణపాఠాలు నేర్చుకున్నారు. చంద్రయాన్ టూ లోపాలను, పొరపాట్లను సరిదిద్దుకుని పక్కా ప్రణాళికతో చంద్రయాన్ త్రీ మిషన్కు రూపకల్పన చేసింది భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ.
చంద్రయాన్ త్రీ మిషన్కు ఒక ప్రత్యేకత ఉంది. జాబిల్లి దక్షిణ ధ్రువం వద్ద మొట్టమొదట దిగిన దేశంగా యావత్ ప్రపంచంలోనే భారతదేశం చరిత్ర సృష్టించింది. అంతేకాదు, అమెరికా, రష్యా, చైనా తరువాత జాబిల్లిపై కాలు మోపిన నాలుగో దేశంగా భారత్ అవతరించింది. చంద్రయాన్ త్రీ మిషన్ విజయవంతం కావడంతో అంతరిక్ష పరిశోధనల్లో భారత్ సత్తా ప్రపంచం మొత్తానికి తెలిసింది. అంతరిక్ష పరిశోధనల్లో అమెరికా, రష్యా, చైనాలకు ధీటుగా భారతదేశం నిలిచింది. చంద్రయాన్ త్రీ ప్రయోగం విజయం సాధించిన నేపథ్యంలో ఆదిత్య ఎల్ వన్ ప్రయోగాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ. సూర్యుడి గుట్టు విప్పడమే ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం అసలు లక్ష్యం. కిందటేడాది సెప్టెంబర్ రెండో తేదీన ఆదిత్య ఎల్ వన్ మిషన్ను ఇస్రో విజయవంతంగా నింగిలోకి పంపించింది. ఇక pslv c fifty eight విషయానికొస్తే ఈ ప్రయోగం కూడా విజయవంతమైంది. ఆంధ్రప్రదేశ్లోని సతీష్ ధావన్ అంతరిక్ష పరిశోధనా కేంద్రం నుంచి pslv c fifty eight నింగిలోకి దూసుకువెళ్లింది. ఎక్స్రే పోలారిమీటర్ ఉపగ్రహంతో నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకువెళ్లింది. ప్రయోగం మొదలైన ఇరవై ఒక్క నిమిషాలకు ఎక్స్పోశాట్ నిర్ణీత కక్షలోకి చేరుకుంది. ఇందులో Thiruvananthapuram L B S Institute of Technology for Women college విద్యార్థినులు తయారు చేసిన ఉమెన్ ఇంజనీర్డ్ శాటిలైట్ సహా వివిధ ఉపకరణాలున్నాయి. అంతరిక్షంలో ఎక్స్పోశాట్ ప్రయోగం ఐదేళ్ల పాటు మనుగడలో ఉంటుంది. ఎక్స్పోశాట్ ప్రయోగం భారతదేశ అంతరిక్ష పరిశోధనలో ఒక మైలురాయి అన్నారు ఇస్రో సైంటిస్టులు. గతంలో ఇస్రో చేపట్టిన మిషన్లు ప్రధానంగా స్పెక్ట్రోస్కోపీపై దృష్టి పెట్టాయి. అయితే ఇస్రో తాజాగా చేపట్టిన ఎక్స్పోశాట్ ప్రయోగం పూర్తిగా భిన్నమైనది. ఎక్స్పోశాట్ ప్రయోగం విజయవంతం కావడంతో అంతరిక్ష పరిశోధనలు మరింత వేగం పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఖగోళ శాస్త్రానికి సంబంధించిన ఒక సరికొత్త కోణాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తుందన్న ఆశాభావాన్ని ఇస్రో శాస్త్రవేత్తలు వ్యక్తం చేశారు. ఎక్స్పోశాట్ తరహా ప్రయోగాలు గతంలో అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా మాత్రమే చేసేదన్నారు సైంటిస్టులు. ప్రపంచంలో మరే ఇతర దేశం ఇలాంటి ప్రయోగాలు చేయలేదని స్పష్టం చేశారు. నాసా తరువాత ఎక్స్పోశాట్ ప్రయోగాలకు నాంది పలికింది భారత అంతరిక్ష పరిశోధనా సంస్థేనని శాస్త్రవేత్తలు కుండబద్దలు కొట్టారు.
కృష్ణ బిలాలు ఇప్పటికీ ఇదొక మిస్టరీ. అసలు కృష్ణ బిలాలు ఏమిటి? అందులో ఏముంటాయి? అంతరిక్షంలో కృష్ణ బిలాల ప్రాధాన్యం ఏమిటి? ఈ విషయాలు ఇప్పటికీ ఎవరికీ స్పష్టంగా తెలియవు. ఇలాంటి కీలకమైన కృష్ణ బిలాలను అధ్యయనం చేయడానికి తాజాగా చేపట్టిన ఎక్స్పోశాట్ ప్రయోగం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు ఇస్రో సైంటిస్టులు. pslv చివరి దశలో మరో పది పరికరాలను అంతరిక్షానికి మోసుకెళ్లి నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టింది. దీనికే pslv ఆర్బిటల్ ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్ అని పేరు పెట్టారు. టోటల్గా నూతన సంవత్సరం ప్రారంభమైన తొలి రోజే అంతరిక్ష పరిశోధనలకు సంబంధించి మరో ఘనతను ఇస్రో సాధించింది. ఈ అద్భుత విజయంపై ఇస్రో శాస్త్రవేత్తలు ఆనందం వ్యక్తం చేశారు.